మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గుంతకల్ ప్రాంతంలో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసుకోవడం జరిగింది. రెండు విషయాలు మేజర్గా మనకు ఫ్యామిలీ హెల్త్ క్లినిక్స్ ప్రతి విలేజ్ స్థాయిలో సుమారుగా నూట నలభై తొమ్మిది దాకా రాష్ట్ర ప్రభుత్వ స్థాయి నుంచి మనకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది నెక్స్ట్ రాబోయిన ఒక రెండు నెలల్లో రెండు మూడు నెలల్లోనే కంప్లీట్ చేయాలి. సో దాన్ని రెండు లొకేషన్స్ వజ్రకరూరు మండలంలో చూడడం జరిగింది. దాని తర్వాత గుంతకల్ మండలంలో టెన్త్ క్లాస్ పిల్లలది ఏ విధంగా వాళ్ళ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ మనం పెట్టుకున్నాము అంటే రాబోయిన ఎగ్జామ్లో వంద శాతం అందరూ పాస్ చేయాలని చెప్పి దానికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా స్టేట్ లెవెల్లో ప్రిపేర్ చేయడం జరిగింది. అది ఏ విధంగా అమలు అవుతున్నాయని చూసుకోవడానికి గుంతకల్ మున్సిపల్ స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఒకటి రెండు లొకేషన్స్లో కొన్ని స్టాఫ్ ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా మనం త్వరలోనే రెక్టిఫై చేస్తాము. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ విద్యా వాలంటీర్స్ అని చెప్పి ఎక్కడైతే సుమారుగా జిల్లాలో ఒక ఎనభై దాకా వేకెన్సీస్ ఉన్న దీనిలో వాళ్ళని కొత్తగా కూడా ఎంగేజ్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చి ఉన్నారు. అది కాబట్టి ఎక్కడైతే మనకు కొద్దిగా టీచర్ ప్రాబ్లం ఉన్న చోట్ల కొంతవరకు కూడా కంప్లీట్గా ఫిల్ చేయడానికి అవకాశం ఉంది అనుకున్నాము. అది మాక్సిమం ఒక వారం లోపల ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. ఒక రెండు ఇష్యూస్ కూడా ఇప్పుడు రాబోయిన డిఆర్ఎం గారితో కూడా మీటింగ్ ఉన్నాయి మధ్యాహ్నం తర్వాత. దాంట్లో ఒక రెండు మూడు ఇష్యూస్ కూడా సార్తో డిస్కస్ చేస్తాం అనుకున్నాను. ఒకటి ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్ విజిట్కి వస్తే పాలిటెక్నిక్ విషయాలు చెప్పడం జరిగింది. అదే కాకుండా మనకు ఎక్స్పోర్ట్ సంబంధించి బనానా కానీ అలాంటివి క్రాప్ ఎక్స్పోర్ట్ చేయాలంటే కొద్దిగా రైల్వే సపోర్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని ఎక్స్పోర్ట్ పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అవి కూడా డిఆర్ఎం గారితో మాట్లాడతామని అనుకున్నాము. దానికి రెండు రకాలు అండి. ఎందుకంటే మనకి మొత్తం స్టేట్లోనే ఏమైందంటే డిఎస్సి చేసిన మధ్యలోనే మనం ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. అది కాబట్టి లోవర్ ప్రైమరీ స్కూల్లో ఉన్న చాలా మంది టీచర్స్ మన హైయర్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. అది కాబట్టి మెజారిటీ హై స్కూల్స్లో ఫిల్ అయినాయి, కానీ లోవర్ ప్రైమరీలో కొంతవరకు మనకు వేకెన్సీస్ వచ్చినాయి. ఇది జిల్లాలో ఉన్న వేకెన్సీస్లో సుమారు ఒక ఎనభై దాకా మనకు కొత్తగా విద్యా వాలంటీర్స్ని ఇన్వాల్వ్ చేయడానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినాయి. సో అది కూడా యాడ్ చేసేసుకుంటే చాలా వరకు మనకి ఇష్యూ సాల్వ్ అయిపోద్ది. అది కాకుండా కూడా ఎక్కడైనా మనకు ఇబ్బందులు ఉన్న కేసెస్లో చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఎక్కడైతే మనకు ఎక్సెస్ టీచర్స్ ఉన్నాయో దాన్ని కూడా రీడిప్లాయ్ చేయమని చెప్పి డిఓ గారికి చెప్పడం జరిగింది. వీలైన వరకు అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఎటువంటి వేకెన్సీ లేకుండా చేయాలని చెప్పలేను, కానీ బట్ ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మనకి ఇబ్బంది లేకుండా పర్టికులర్గా మున్సిపల్ స్కూల్లోనే మనకి స్ట్రెంగ్త్ బాగున్నాయి. సో ఆ ఏరియాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాం.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం పలు అభివృద్ధి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు సందర్శించడం జరిగింది. అదే భాగంగా ఈరోజు municipal girls high girls high స్కూల్లో కూడా ఈరోజు సందర్శించి అక్కడ క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఆ ఎడ్యుకేషన్ గురించి, పిల్లల ఎడ్యుకేషన్ గురించి కూడా, అదేవిధంగా మిడ్ డే మీల్స్ గురించి కూడా ఆయన డిస్కస్ చేయడం జరిగింది. అదే భాగంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి సూచన మేరకు కలెక్టర్ గారిని మనం కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసేదానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ గతం నుంచి కూడా మనకి పాలిటెక్నిక్ కాలేజ్ మనకి లేనందువలన షిఫ్టింగ్ ఇక్కడ మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో గతంలో త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ నడుపుతా ఉన్నారు. అది కూడా శిథిల వ్యవస్థలో ఉంది. ప్రిన్సిపాల్ గారు, పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు వాళ్ళు వచ్చి మాకు ఈ బిల్డింగ్ ఇబ్బందికరంగా ఉంది, మాకు ఎక్కడన్నా వేరే దగ్గర గవర్నమెంట్ బిల్డింగ్లు ఉంటే అక్కడ షిఫ్ట్ చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు పలుమార్లు కూడా వాళ్ళు వచ్చి వచ్చి అడిగారు. ఎక్కడ కూడా బిల్డింగ్ లేనందువలన ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి ఏమి చెప్పామంటే, రైల్వేలో రైల్వే హై స్కూల్లో తెలుగు మీడియం స్కూలు అది స్టాప్ అయింది. అక్కడ కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి, మాకు అక్కడ అకాడమిషన్ మాకు కలిగిస్తే ఆ పిల్లలకి బాగుంటుందని చెప్పి ప్రిన్సిపాల్ గారు అడిగినప్పుడు ఎంఏ కలెక్టర్ గారు కూడా మేము కూడా డైరెక్ట్గా చెప్పాం, సార్ మా పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంది పాలిటెక్నిక్ కాలేజీ లేనందువలన, బిల్డింగ్ ఇట్లా శిథిల వ్యవస్థలో ఉంది కాబట్టి రైల్వే హై స్కూల్లోన తెలుగు మీడియం అక్కడ స్టాప్ అయింది కాబట్టి దాంట్లో కొన్ని రూమ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఇవ్వండి అని చెప్పినప్పుడు సార్ కూడా స్పందించి ఖచ్చితంగా డిఆర్ఎం గారితో రైల్వే వాళ్ళతో మాట్లాడి దాన్ని అనుకూలత ఖచ్చితంగా నేను చేయిస్తానని చెప్పి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి అది సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు పాలిటెక్నిక్ కాలేజీకి మనకు కూడా ఒక స్థలం కూడా కేటాయించడం జరిగింది. దాదాపుగా పది ఎకరాలు కేటాయించడం జరిగింది. అది కసాపురం సంఘాల దగ్గర కూడా ఒక పది ఎకరాలు కేటాయించడం జరిగింది. దాంట్లో కూడా ఆల్రెడీగా ఎస్టిమేషన్ అంత పోయింది, గవర్నమెంట్ కూడా శాంక్షన్ కూడా అయింది. దాదాపుగా ముప్పై రెండు కోట్లతో నాబార్డు నిధులతో కూడా శాంక్షన్ కూడా అయింది. త్వరలోనూ అది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్ జరిగేంత వరకు అకాడమిషన్కి వీళ్ళకి రైల్వే హై స్కూల్లో అకాడమిషన్ కావాలని చెప్పి ప్రిన్సిపాల్ గారు మేము కూడా అడగడం జరిగింది. ఖచ్చితంగా ఆయన స్పందించి ఖచ్చితంగా నేను ఇది ఏర్పాటు చేస్తానని మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇది బాగా సంతోషంగా ఉంది, మన పిల్లలకి మంచి జరుగుతుందని ఈ సందర్భంగా తెలుపు. దీంట్లో భాగంగా కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. గతంలో మైనార్టీ పాలిటెక్నిక్ కాలేజ్ కట్టారు, దాదాపుగా సెవెన్ ఇయర్స్ అయింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ బిల్డింగ్ భారీ ఎత్తున దాదాపుగా ఏడు కోట్లతో బడ్జెట్ కేటాయించి పద్నాలుగు నుంచి పంతొమ్మిది పూర్తి అయిన తర్వాత గత ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎలాంటి వాళ్ళకి నిధులు ఇవ్వకుండా దాన్ని అర్ధాంతరంగా నిలబ నిలిచిపోయిన పరిస్థితుల్లో అది కొన్ని అనాథరికంగా కొన్ని సామాగ్రి అన్ని కూడా చోరీ అయినవి. దాన్ని మళ్ళీ డెవలప్మెంట్ చేసేదానికి కలెక్టర్ గారిని అడిగ ఒక యాభై లక్షలు దానికి వెచ్చిస్తే అది పూర్తి అయిపోతే మన పిల్లలకి అవకాశం ఉంటుంది, మన మైనార్టీ పిల్లలకి అవకాశం అని చెప్పినప్పుడు ఆయన కూడా యాభై లక్షలు కూడా కేటాయించడం జరిగింది. త్వరలోనే అది టెండర్ ద్వారా దాన్ని కంప్లీట్ చేసే పరిస్థితి మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఖచ్చితంగా దాన్ని పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం కాబట్టి ఖచ్చితంగా పూర్తి అవుతుందని కూడా మాకు కూడా నమ్మకం ఉంది. కాబట్టి ఇది ఆయన కూడా కలెక్టర్ గారు ఆయన కూడా స్పందించి ఖచ్చితంగా ఇటువంటి అవకాశాన్ని మనం వదులుకోకూడదు. ఏమంటే దాదాపుగా ఏడు సంవత్సరాలు అయింది ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి, దాంట్లోన ఎలాంటి మనము ఇది కూడా మనం చేయలేదు కాబట్టి దాన్ని పూర్తిగా నేను దానికి మద్దతు ఇస్తానని చెప్పి మా కలెక్టర్ గారు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనకు అనుకూలం జరుగుతుందని ఈ సందర్భంగా తెలుసుకోవాలి.